పల్నాడు జిల్లా క్రోసూరు మండలం నాగవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థిని విద్యార్థులచే ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ శుక్రవారం పొగాకు వ్యతిరేక ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ ఏడు, ఎనిమిది, తొమ్మిదో తరగతుల విద్యార్థులు సంతకాలు సేకరించడం ద్వారా ప్రజలకు పొగాకు వినియోగం వల్ల కలిగే హానికర ప్రభావాలపై అవగాహన కల్పించాలన్నారు. పొగాకు వ్యతిరేక ప్రతిజ్ఞ గూర్చి విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రజలకు తెలియజేయాలన్నారు. సిగరెట్లు, బీడీలు, హుక్కా పైపులు, గుట్కాలు, నసము పొడులు, ఖైనీ, స్మోక్ లెస్ టొబాకో లాంటి పలు రకాలైన పొగాకు ఉత్పత్తులు పలు ఆకర్షణీయ రూపాల్లో ప్రజలను వశపరుచుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో community health officer Shivaparvathi, school head master Daniel, ASHA కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సూచిస్తాను. నేను నా పర్యావరణాన్ని పొగాకు ఉత్పత్తుల వినియోగం నుండి రక్షించుటకు ప్రయత్నిస్తాను. నా పరిసరాలను పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తుల నుండి కాపాడటానికి ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా మనోపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.